అసలు సిసలైన రాయలసీమ ఉగ్గాని super. Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానబ్బా. సో ఫ్రెండ్స్, మరి ఈరోజు స్పెషల్ వ్లాగ్ ఏంటంటే, మరి గత 3 రోజులుగా అయితే ఇంకా ఒకటే స్వీట్లతోనే విసిగెత్తిపోయాము. ఇంకా మరొక స్వీట్ చేస్తానని రెడీ పెట్టుకునేదే, వద్దు వద్దు నీ స్వీట్లు నేను అయితే తినలేను, ఇంక ఈ రోజు ఒక రోజు గ్యాప్ ఇస్తాము, ఒకవేళ రేపు చేసుకుందాము అని చెప్పి సురేఖని ఈ రోజు అయితే మంచి టేస్టీ ఫుడ్ టిఫిన్ మాదిరిగా అనుకో, కాకపోతే మంచిగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది, ఎప్పుడైనా చేసుకొని తినచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఈ రోజు అయితే సురేఖ ఉగ్గాని బజ్జీ చేస్తుంది తప్ప మన ఆంధ్ర బిర్యానీ, రాయలసీమ బిర్యానీ సార్ చాలా చాలా బాగుంటుంది. మరి తెల్లోళ్ళు అంటే ఎవరు లేరు, ఎవరేం లేరులే, అందరూ తెలిసిందే. కాకపోతే మనం కూడా టేస్ట్ కోసం చాలా రోజులు అయితే పని చేసి వచ్చినాం కదా, ఇంకా మాకు ఒకసారి ఇంటిల్లి పాది ఉగ్గాని బజ్జీ తెచ్చుకొని తిందాం అనుకుంటే తెచ్చుకొని తినడం ఎందుకులే అని చెప్పి ఇంట్లోనే చేస్తానని చెప్పా సురేఖ. సర్లే అని చెప్పి ఇంక నేను కూడా ఓకే, మరి ఈ రోజు అయితే ఉగ్గాని బజ్జీ చేయప్ప అని చెప్పాను. మరి ఇంకా ఉగ్గాని బజ్జీ చేస్తావా లేదా మరి ఇంకా చేయాల?
చేయటానికి నేను రెడీ పెట్టుకున్నాను. మరి అన్నీ అయితే కానీ చూడండి, మరి వగ్గాని బజ్జీకి కావాల్సిన ఐటమ్స్లు అయితే అన్నీ ఇక్కడే పెట్టినాను. మరి తెచ్చుకొని తినేకంటే మనం ఇంట్లో చేసుకొని తింటే బాగుంటాయి కదా అని.
సూపర్ సూపర్ సూపర్, హెల్తీగా సూపర్గా ఉంటుందబ్బా.
వగ్గాని బజ్జీ వగ్గాని బజ్జీ అంటేనే చాలా మంది ఇష్టపడేవారు, అందరికి ఇష్టమే. వగ్గాని బజ్జీ అంటే మాత్రం ఇష్టం లేని వాళ్ళు ఎవరు లేరు. మరి ఇష్టం లేని వారు అయితే నాకైతే ఇష్టం లేదని కామెంట్ పెట్టండి. ఇష్టం ఉన్న వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు నాకు ఇష్టమే అని కామెంట్ పెట్టండి కదా.
అబ్బాబాబా, ఇష్టం లేని వాళ్ళు ఎవరు లేరులే. సో ఫ్రెండ్స్, మరి ఉగ్గాని బజ్జీ మరి కొద్దిగా వెరైటీగా చేస్తుంది.
అదే
ఏమంటే పాలతో చేస్తుంది ఈరోజు, ఎప్పుడైతే చేయలే, మిల్క్ మిక్స్ చేసి వగ్గాని చేస్తుంది. ఏదో ఒకటి వెరైటీ ఉండాలని చెప్పి సురేఖ ప్రతి వీడియోలోనూ తహతహలాడుతుంది కాబట్టి ఈ రోజు అయితే మిల్క్ ఏది చేస్తుంది. మరి ఎలా చేస్తుందో ఖచ్చితంగా అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి brothers and sisters. Okay friends, మరి మా వీడియో ఉగ్గాని బజ్జీ మిల్క్తో ఎలా చేస్తుందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి ఎలా చేసిందో. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడే మన ఛానల్ చూసినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతే కదా సురేఖ?
అంతే.
సో ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు బ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. మరి ఇంకా మనకి దానికి కావాల్సిన ఐటమ్స్ ఇంకా వివరంగా చూపిస్తుంది చూడండి.
మరి వగ్గానికి కావాల్సిన ఐటమ్స్లు అయితే చూడండి. మరి చిన్న చిన్నగా ఉన్న దానికి నేనైతే ఒక 6 ఉల్లగడ్డలు తీసుకున్నాను. కొన్ని బాగా వెరైటీగా ఉంటామనే పండు మిరపకాయలు అయితే 2-3 తీసుకున్నాను. 3 పచ్చి మిరపకాయలు తీసుకున్నాను, చూడటానికి బాగుంటాయని. 2 టమాటా పండ్లు, ఒక నిమ్మకాయ, కరివేపాకు, కొత్తిమీర.
పచ్చి కరివేపాకు, కొత్తిమీర. దీంట్లో
వగ్గాని లేక కావాల్సిన ఐటమ్స్లు అయితే ఇవి అబ్బా. మరి ఇవి వేస్తేనే రుచి బాగుండేది. కానీ ఉల్లగడ్డ కొత్తిమీర పైన ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. మరి అంత అంటే మరి అంత కాదండి, అవి మరి అట్టే అనుకుని చేదు వస్తుంటుంది, అక్క వేసుకోకండి. సరే, మరి మనమైతే వగ్గాని చేయడానికి రెడీ అవుదామండి. దీనికంటే ముందు ఒకటి ఇంకోటి ఉన్నది చెప్తానండి.
దానికంటే ముందరైతే మరి మనం బజ్జీలు చేద్దాం అనుకున్నాం కదా, వగ్గాని బజ్జీ కదా మా ఆయన చెప్పినాడు. మరి వగ్గాని బజ్జీ అయితే ఫస్ట్ అయితే మనం పిండి కలిపి పెట్టుకుందామండి. పిండి మెత్తగా నానితే బజ్జీ బాగా వస్తుంది అనమాట, బాగా పొంగుతుంది. అందుకోసమే ఫస్ట్ అయితే మనం పిండి కలిపేసుకుందాం వగ్గానికంటే ముందు. ఇలా ముందుగానే కలిపి పెట్టుకుంటే బజ్జీ బాగా వస్తుంది అనమాట, బాగా పొంగుతుందని చెప్పినాను కదా. ముందుగానైతే పిండి కలుపుకోవాలి. మరి కలిపి పెట్టుకుంటే మనకు బజ్జీలు బాగుంటాయి, తింటానికి కానీ మెత్తగా బాగా వస్తాయి అనమాట. పిండి కలిపేదైతే బజ్జీలకు కలపడం విధానం అయితే మనకు మా ఆయన నేర్పించినదే. నాకైతే బజ్జీలకు పిండి కలుపుకోవడానికి రాదు. మరి చాలా సేపు కలపాలి సురేఖ అంటే కొట్లాడేదాన్ని, ఎందుకు కలపాలి చాలా సేపు, ఊరికి ఇట్లా అంటే అయిపోయి కదా అంటుంది ఇంతకు ముందు అయితే. అట్లేం లేదబ్బా మరి మా ఆయన మాట రైట్. మనం కానీ చూడండి జోరుగైనా కలుపుకునే కొద్ది పిసికే కొద్ది పిసికే కొద్ది గట్టిగానే అవుతుంది ఫుగ్గాల పిండి అయితే. మరి అది కలిపే కొద్ది మీద వస్తుంది సురేఖ అని చాలా సార్లు చెప్పేవాడు మరి పాపము. దీంట్లో ఏమి ఇది కొంచెము రవ్వ లాక్కుంటది, ఆ రవ్వ కరుగుతుంది మా ఆయన అన్నట్ల. మన చేతికి మనకి ఇట్లా కలుపుతప్పుడు అయితే ఖచ్చితంగా మన చేతికి తగులుతుంది. ఇది ఇట్లా పిసికే కొద్ది పిసికే కొద్ది మనకి ఖచ్చితంగా అయితే రవ్వలు కనపడినట్టు పగులుతాయి. కొద్దిగా సాల్పొడి వేసుకుందామండి. మరి
ఉప్పు.
పిండి పిసుకోవడం అయితే అయిపోయింది అబ్బా. మరి మనం అంతలో అంత దీన్ని నానే తలకల్లా మనమైతే ఇప్పుడు మరి వగ్గానికి పెట్టుకున్న ఐటమ్స్ అయితే కట్ చేసుకుందామండి. మరి కోయడం అయితే అయిపోయినాయండి. మరి చూడండి వగ్గానికి కావాల్సిన ఐటమ్స్ మొత్తం కోసి పెట్టుకున్నాను. మరి ఇంకా మనమైతే ఇప్పుడు బురుగులు రెడీ చేసుకుందామండి వగ్గాని కోసము.
వగ్గాని ఫస్ట్ వగ్గాని కదా, తర్వాత బజ్జీ, వేడి వేడి బజ్జీ, ఓకే.
బజ్జీ, వేడి వేడి బజ్జీ. బురుగులు అయితే 10 కిలోలు తెచ్చినానండి. మరి ఇవైతే 10 కిలోలు చూడు, ఖచ్చితంగా 10 కిలోలు మా ఆయన వేసుకొని వచ్చినారు. ఇప్పుడే అంగడి పోయి మేము కొనుక్కొచ్చి అంగడి ఒక్కసారి కానీ చూపించలేడు కదా మా ఆయన, చూపించు ఒకసారి కామెంట్లో చెప్పండి.
10 కిలోలు చేస్తున్నామప్ప ఈరోజు ఉగ్గాని బజ్జీ. ఎందుకంటే ఇంక తినేది తింటాం కదా.
మేమైతే మరి మా ఆయన అన్నట్టు వలసకాడ నుండి వచ్చినప్పటి నుంచి అస్సలు వగ్గానైతే తినలేమండి. అందుకోసమే పాపం వగ్గాని చేసిరేక అంటున్నాడు. ఒకటే స్వీట్ పెట్టేవా, దానికోసం స్వీట్ తిని తిని మా ఆయన తీసుకొచ్చినాడంట. మరి ఈ రోజు అందుకోసమే వగ్గాని చేయబోతున్నాము.
10 కిలో బురుగులు అబ్బాయి ఇవైతే మరి 10 కిలోలు, కిలోలు అన్నికి రాదు మామ, కిలోలు.
10 కేజీలను.
10 కేజీలు, 10 కేజీలు బురుగులు తెచ్చినాడు మరి మా ఆయన అయితే. ఇన్నొట్టు బురుగులు అయినా చూడు మరి, కానీ ఇంత పెద్ద గిన్నె. ఇప్పుడైతే 10 కిలోలు 10 కిలోలు బురుగులు.
బురుగులు. 10 కేజీలు బురుగులు.
10 కేజీలు బురుగులు.
బురుగుల్ని వగ్గాని చేస్తుండదు ఇప్పుడు సురేఖ.
అది ఓకే అండి, మనం వగ్గానిలోకైతే
సర్లే. నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు పోసుకుని నానబెట్టుకోవాలి కదా మరి.
బురుగులు అయితే మనము ఇవి మనం కోసుకున్న ఐటమ్స్ ల కంటే ముందుగానైతే బురుగులు నానేసుకోవాలి. మరి బురుగులు మెత్తగా నానితే బాగా మెత్తగా వగ్గాని స్మూత్ గా బాగా మెత్తగా ఉంటది, లేకపోతే నీళ్ళుకొని ఉంటది అనమాట. మెత్తగా కనిపిస్తుంది, పొడి పొడిగా పొడి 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 ఉంటాయి బురుగులు.
పొడి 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 బాగుండదు.
బురుగులైనా కొద్ది కావాల్సినంతే నానాలి, ఎక్కువ నానితే కానీ మరి సంగటి సంగటి అవుతుంది వగ్గాని, ఎక్కువ నానకూడదు. ఓకే అండి, మరి మనమైతే ఇప్పుడు కోసుకున్న ఐటమ్స్ అన్నీ అయితే తాలింపుకి వేసేసుకుందామండి. అబ్బా నూనె అయితే చాలా వేడెక్కినది. మరి ఫస్ట్ సారి అయితే మనము ఉల్లిపాయలు వేసుకుందామండి చూడుగా, తర్వాత మిక్స్ చేసుకుందామండి. మరి
టమోటా.
కొద్దిగా అయితే మరొక చిటికెడు కారం వేసుకుందామండి. మరి కలర్ కోసం అనమాట, బాగుంటది కలర్ కానీ బాగా వస్తుంది చూడు వగ్గని. ఇలా మొత్తానికి వచ్చి అన్ని మగ్గిన తర్వాత అయితే మామూలు అంతగా మగ్గలేవు, అంతగా ఉడకనట్టలేవు, మామూలు సైజులో ఉన్నప్పుడైతే మనం పాలు వేసుకోవాలన్నమాట. మరి చాలా గుజ్జుగా అయినాక వేసుకుంటే మెత్తగా అయిపోతాయి కాబట్టి ఇప్పుడు మిడి స్టైల్లో ఉన్నప్పుడు మనం పాలు పోసేసుకోవాలన్నమాట. గ్లాస్ పాలు వేస్తున్నానండి. మరి చూడండి, మరి కలర్ అయితే బాగా చేంజ్ అయింది కదా, మంచిగా నోటికి బాగుంటుంది. చూడండి ఒకసారి అయితే మరి అందరూ ట్రై చేసి చూడండి అబ్బాయి ఎలా ఉంటుందని. ఇదే మెత్తగా అయిన తర్వాత మనము పిండి వేసుకుని బురుగులు వేసుకుందాం. మరి అయితే మనం ఉప్పు వేయడం అయితే మర్చిపోయినానండి, ఉప్పు వేసుకుందాము.
చెప్ప.
మనమైతే ఇలా గుజ్జుగా ఉన్నప్పుడైతే మనం బురుగులు వేసుకుందామండి.
సో ఫ్రెండ్స్, మరి వగ్గాని మనకి కలిపే దాంట్లోనే ఉంటుందప్ప. దానికోసం సురేఖ చూసి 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 కలపదు. అందుకోసం చూసి ఆసరికి వచ్చి నానే తీసుకుంటే ఇంకా ఈ వగ్గాని కలపడంలోనే మనకి దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చి మంచి కలర్ఫుల్ వచ్చిందప్ప వగ్గానైతే. మేము ఎందుకంటే దీంట్లోకి కొద్దిగా పసుపు తక్కువ వేసా కదా సురేఖ? పసుపు తక్కువ వాడితే మంచిది అన్నట్టు నేను కూడా తక్కువే అని చెప్పినాను. ఇప్పుడు మనము నెక్స్ట్ ఐటము నిమ్మకాయలు పిండుకుందాం. ఎందుకంటే నిమ్మకాయ దీంట్లోకే పెడితే సూపర్గా ఉంటుంది అనమాట.
అట్లా కాదు, అది వేసిన తర్వాత కదా మామ పప్పుల పొడి.
నిమ్మకాయ అన్నీ వేస్తాం ఇప్పుడు. అన్నీ వేసి పప్పుల పొడి అవుతాం. ఇది ఫ్రెండ్స్, మరి నిమ్మకాయలు ఇట్లా పిండి వేసుకున్న తర్వాత మీ నిమ్మకాయల తర్వాత ఇప్పుడు మనం పిండి ఏడదెబ్బ
వగ్గానంటేనే మా ఆయనకు చాలా ఇంట్రెస్ట్ అండి మరి.
వగ్గాని ఇంట్రెస్ట్ కాదు, తినడం కూడా ఇంట్రెస్టే నాకు.
అదే.
తేప పిండి తెప్ప తేవాల, పిండి తేవాల బిరిబిరి. నువ్వు తొందర తొందర నాకు మాట వినాలా. చేయితోనే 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 వేస్తే అట్లా ఇసరంగి. అది ఈ పప్పుల పొడి అనమాట. ఈ పప్పుల పొడి మనకి వేసే కొద్దాలు టేస్ట్ వస్తుంది అనమాట. చాలే, ఇది ఎందుకంటే పప్పుల పొడి సురేఖ అంటే ఇష్టం లేదబ్బా. అది అట్లా అది వగ్గానంటే ఇష్టపడిన వాళ్ళు ఈ రాయలసీమలోనే లేరబ్బా. ఎక్కడైనా రాయలసీమలో ఎక్కడైనా తిరగండి, మనకి వగ్గానే కడుపుండేది చీప్గా అనమాట. బాగా కొంచెము డబ్బులు ఖర్చులు తక్కువైతాం అనమాట. మనం మీల్స్ గీల్స్ పైన కాడ చేయాలంటే వేయలేదు కదా, అందుకోసమే వగ్గానైతే బాగుంటుంది. టేస్ట్కి టేస్టే, కడుపు నిండుతుంది. ఒక 2 ప్లేట్లు తింటే అయిపోయి వగ్గాన బజ్జి. 40 రూపాయలు మంది కాదనుకుంటే సూపర్ సూపర్. చూడు సురేఖ,
బాగుంది.
అట్లా ఎక్క తక్కలు మనము వేసుకుంటే మరి సురేఖకి ఇష్టం లేదనమాట. పప్పుల పొడి అంటే ఏంటి నీకు ఇష్టమే లేదు సురేఖ? కొద్దిగా ఇట్లా లైట్గా ఇట్లా వేసుకునే పైన, తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకున్న. ఇది అసలు సిసలైన రాయలసీమ వగ్గాని సూపర్ ఉంటుంది అబ్బా ఇది. తర్వాత ఇంక 2 నిమిషాల తర్వాత ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు నంచుకొని తినాలి వీటిని. సో మొత్తానికి వచ్చి వగ్గానైతే రెడీ అయిపోయింది. మరి ఇంకా చూడ సురేఖ, సో ఫ్రెండ్స్, రాయలసీమ అసలు సిసలైన ఉగ్గాని టేస్టీ ఫుడ్. ఇంట్లో కూడా ఎక్కువ ఇష్టపడతారు అనుకో దీన్ని టిఫిన్గా. మరి ఇంకా మనము బయట తినాలంటే కూడా మనం లో క్లాస్ అట్లా వాళ్ళు మంచిగా ఉంటుంది ఇది, కడుపు నిండుతుంది అనమాట బయట తిన్న ఉగ్గాని బజ్జీ. ఇప్పుడు నెక్స్ట్ మనం బజ్జీలే పోదామండి. ఇంకా బజ్జీల వ్యవహారం అయితే మనకు తెలియదు, సురేఖ చేస్తుంది. అంతలోపు మరి ఏమన్నా తప్పు దొరికితే మనం దూరదాం తలకాయ.
ఆ ప్లేట్ ముంచు దాని మీద.
ఓకే, ఇక్కడ పెట్టేస్తా.
పెట్టు.
ఇక్కడ అదే సూపర్. మొత్తానికి వచ్చి ఇంకా వగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఇంకా బజ్జీ చేద్దాము.
మనమైతే ఇప్పుడు మరి బజ్జీ చేద్దామండి.
ఇంకా బజ్జీ ఎట్లా చేస్తుంది అనేది మనం ఇప్పుడు చూద్దాము.
ఎట్లా మనం కొంచెం చేస్తాను. ఇప్పుడు నాకు నేను నచ్చలేదంటే మరి ఆయనే చేసుకుని, మనకైతే సంబంధం లేదు.
సూపర్ ఉగ్గాని బజ్జీ అంటే సూపర్ సూపర్ కాంబినేషన్ కాబట్టి ఖచ్చితంగా అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ సపోర్టు మీ సహకారం మాకు పూర్తిగా అందించండి అప్ప. నూనె కాగుతుంది చూడు సురేఖ.
ఇంకా
అబ్బా పిండి అయితే ఇలా మగ్గిందప్ప. మరి ఇంకా ఇప్పుడు దీంట్లోకి ఏం వేస్తావు సురేఖ?
జీలకర్ర వేస్తాను.
వేసేయి మరి జీలకర్ర వేసి మిరపకాయలు కూడా దాన్ని సైడ్ తీసి పెట్టుకో. అది ఎప్పుడైనా కానీ అయిన తర్వాత కన్నీకి దాన్ని తుడిచి చెయ్యి కడుక్కొని నీట్గా బజ్జీడి.
సరే.
నిదానం వేసి సురేఖ. ఎగిరేది ఎగిరేది ఎగిరెగిరేది వేయద్దు,
నాకు చాలా భయం అబ్బా,
ఎగిరెగిరి వేయద్దు.
చాలా భయం అనేది.
అది అట్లే అది. సో మొత్తానికి వచ్చి బజ్జి కూడా రెడీ అవుతుంది. బాగా సూపర్ బజ్జీ అబ్బా. ఏయ్ అదే అంతో బయట కలుపు. అది అట్లా. అదే అమ్మా సూపర్. ఎట్లుండదు? బాగుండదా వగ్గాని? ఎట్లుండదు సురేఖ?
సూపర్. పాలు వేసి చేసాం ప్రేమ రాజు, బాగుండదు.
సూపర్ ఉంది.
బాగుండదా? బజ్జీలు బాగుండయా?
బాగుంది.
బా మా చాలా రోజులు నీకు సురేఖ చెప్పని చెప్పు, నువ్వని చెప్పు. నీ రోజు నీవే టేస్ట్ ఎట్లుండదని చెప్తావు నువ్వు.
సూపర్ సూపర్ బగ్గాని బాగుండదు.
వగ్గాని పాలేసిన వగ్గాని కదా ఎట్లుండదా అని.
కరం కరం అంటున్నట్లు బజ్జీలు కూడా బాగానే కాలినట్లవే. సో ఫ్రెండ్స్, మరి ఉగ్గాని బజ్జీ రాయలసీమ స్పెషల్ ఫుడ్. మరి ఇది మనకి ఎక్కడ పోయినా రాయలసీమలోనే ఏ ఊరు వెళ్ళినా ఏ విలేజ్కి పోయినా కూడా ఖచ్చితంగా అయితే ఉగ్గాని బజ్జీ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి మనం చేసిన ఉగ్గాని బజ్జీ ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చెప్దామప్ప. మొత్తానికి వచ్చి ఉగ్గాని అంటే పాలు పోసి చేసి తినడం అంటే ఈ రోజే మరి ఎస్పెషల్లీ పాలు పోసి ఉగ్గాని అయితే చేసింది. చూద్దాం. సో మొత్తానికి వచ్చి ఉగ్గాని బజ్జీ సూపర్ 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 ఉన్నదప్ప. అసలు ఉగ్గాని తింటుంటే నోట్లో మెత్తగా ఉండదు.
పాలు పోస్తే అట్లే చాలా మెత్తగా ఉంటుందంట మరి.
సో ఫ్రెండ్స్, మరి మా ఉగ్గాని బజ్జీ ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ చూసిన వారైతే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.